హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఈరోజు మన వీడియోలో కిటికీ అద్దాలు చక్కగా ఎలా క్లీన్ చేసుకోవచ్చు చూద్దాం. నార్మల్గా అయితే మనం సింపుల్గానే క్లీన్ చేసుకోవచ్చండి, మనకి ఈజీగానే క్లీన్ అయిపోతాయి. కానీ ఇలా లోపల వైపు అయితే మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, కానీ మనం వెనక వైపు కూడా చక్కగా క్లీన్ చేసుకోవడానికి ఒక మంచి టిప్ అండి. ముందుగా మనం ఒక పాత చీపురుని తీసుకుని ఈ విధంగా కిటికీలో ఉండే దుమ్మంతా క్లీన్ చేసుకోవాలండి. నేను పాత చీపురుతోనే ఈ విధంగా ఒక చిన్న బ్రష్ లాగా తయారు చేశానండి. పెద్ద చీపురు కన్నా నాకు ఇలా బ్రష్ లాగా తయారు చేస్తే చూడండి చక్కగా గ్రిల్స్ అన్నీ కూడా ఈజీగా క్లీన్ చేసుకోవడానికి బాగుంది. అందుకే నేను ఈ విధంగా తయారు చేసుకున్నాను. లేదంటే పాతదే పెయింటింగ్ బ్రష్ ఉంటుంది కదండి, దాంతో కూడా మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఒకవేళ అది లేకపోయినా సింపుల్గా ఇదైతే మన చేతిలో పనే కాబట్టి తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ మనకు కావాల్సింది స్పాంజ్ అండి. కొంచెం పెద్ద స్పాంజ్ని తీసుకొని ఈ విధంగా మిడిల్లోకి కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని స్పాంజ్కి ఒక సిజర్ తీసుకుని ఈ విధంగా హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా కట్ చేస్తే మనకి హోల్ పడుతుంది. ఒక టూ ఇంచెస్ లోతు వరకు హోల్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక గిన్నెలోకి కొంచెం నీళ్లు తీసుకుని, నేను ఇక్కడ సమయానికి కుంకుడు రసం ఉంటే కుంకుడు రసాన్ని కొద్దిగా వేస్తున్నానండి, లేదంటే కొంచెం షాంపూ అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత స్పాంజ్ని ఈ విధంగా ముంచేసి శుభ్రంగా పిండేయాలి. అస్సలు నీళ్లు లేకుండా బాగా శుభ్రంగా పిండాలండి. జస్ట్ తడి మాత్రమే మనకి స్పాంజ్లో ఉండాలి, అస్సలు వాటర్ ఉండకూడదు. తర్వాత మనం ఈ విధంగా మనం పూరి పూరి చపాతీ అలాగే పరోటా చేసుకోవడానికి ఇలాంటి గరిటెలు యూజ్ చేస్తాం కదా, దాన్ని తీసుకుని ఈ విధంగా స్పాంజ్ని ఇలా పెట్టేసి తర్వాత ఊడిపోతాయి అనిపిస్తే కనుక రెండు రబ్బర్లు అయితే వేసేయండి. ఇప్పుడు విండోని పూర్తిగా ఓపెన్ చేయొద్దండి, అంటే డోర్స్ పూర్తిగా ఓపెన్ చేస్తే మనకి వీలు పడదు. ఒక డోర్ని ఈ విధంగా కొంచెం ఓపెన్ చేసి ఆ తర్వాత ఇలా క్లీన్ చేసుకోవాలి. రెండో do door నుంచి ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చక్కగా మనకి ఒకేసారి లోపల బయట కూడా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. చూడండి, బయట వైపు కూడా మనకి గ్లాస్ ఈ విధంగా క్లీన్గా వచ్చేస్తుంది. ఎలాంటి విండోస్ అయినా మనం లోపల వైపునైతే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, కానీ కొన్ని కొన్ని విండోస్ వచ్చేసి బయట వైపున క్లీన్ చేయలేము. అలాంటప్పుడు చక్కగా ఇలా చేసుకోవచ్చండి. అంటే బయట కూడా దుమ్ము అలాగే బూజు కూడా వేళ్లాడుతూ కనబడుతుంది. ఇలా తుడుస్తూ మధ్య మధ్యలో ఆ నీళ్ళల్లో వాష్ చేసుకుంటూ ఉంటే చాలండి, చాలా చక్కగా పని అయిపోతుంది. మీరు ఇదే విధంగా స్టీల్ అట్ల కాడతో కూడా క్లీన్ చేసుకోవచ్చండి. కాకపోతే అట్ల కాడ అయితే ఒకసారి లోపల వైపు ఒకసారి బయట వైపు రెండు సార్లు విడివిడిగా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. అదైతే కనుక మనం ముందు చూస్తున్న ముందు చూసిన పద్ధతిలో అయితే ఒకేసారి లోపల బయట కూడా క్లీన్ అయిపోతుంది, పని త్వరగా అయిపోతుంది అనమాట. టిప్ చాలా బాగుంటుందండి. అవసరమైన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.